నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రసిద్ధ రచయిత శ్రీ తిరుమల శ్రీ గారు రచించిన వాలుజడ వాయిల్ చీర అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ ఫిబ్రవరి ఇరవై ఏడు రెండు వేల ఎనిమిదిలో నవ్య వారపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. అజంతా సుందరిలా కాకపోయినా అందంగానే ఉంది అమ్మాయి అనుకున్నాడు గోపాలం. పెళ్లి చూపుల కోసం రాయంచలా నడిచి వచ్చి అతని ఎదుట కూర్చున్నదామె. ఆమె వదనార విందాన్ని, సౌందర్యాన్నే కాక ఆమె హెయిర్ స్టైల్ని, దుస్తులను పరీక్షగా చూశాడు గోపాలం. మెడ వరకు అందంగా కత్తిరించుకున్న జుత్తు, ఆరెంజ్ కలర్ చూడీదార్. ఈ అమ్మాయి రుచి నా అభిరుచికి చొక్కెదురులా ఉంది అనుకున్నాడు. మీ అమ్మాయితో కొంచెం విడిగా మాట్లాడాలి అని అతను అడగటంతో కాదనలేకపోయాడు అమ్మాయి తండ్రి. అమ్మాయి వెనక గదిలోకి ప్రవేశించాడు గోపాలం. తల వంచుకొని నిల్చున్న ఆమె వైపు చూస్తూ, మీరు నాకు నచ్చారు, నచ్చనిదల్లా మీ జుట్టు కట్టే అన్నాడు సూటిగా విషయంలోకి వస్తూ. చటుక్కున తలెత్తి చురుగ్గా అతని మొహంలోకి చూసిందామె. I mean, నాకు వాలు జడ అంటే బోలెడంత ఇష్టం, కానీ మీరు జుత్తు కత్తిరించుకున్నారు అన్నాడు నసుగుతూ. జవాబు ఇవ్వలేదామె. మరో విషయం, మీకు వాయిల్ చీరలంటే ఇష్టమేనా అడిగాడు. ఆమె ముఖం వికారంగా పెట్టి, సిల్క్స్ సింథటిక్స్ విరివిగా దొరికే ఈ కాలంలో కూడా వాయిల్స్ కాటన్స్ కట్టుకోవాల్సిన కర్మేంటి అందామె. ఒకవేళ పెళ్ళయ్యాక నేను మిమ్మల్ని వాలు జడ వేసుకోమని, వాయిల్ చీర కట్టుకోమని పట్టుబడితేను? ఆమె జవాబు ఇవ్వకుండా విసవిస హాల్లోకి నడిచింది. డాడీ, ఈ బీసీ నాటి బాయ్ను నేను చచ్చినా పెళ్లి చేసుకోను అని తెగేసి చెప్పేసింది. తెల్లబోయారంతా. కొడుకు వంక అనుమానంగా చూసింది శ్యామలమ్మ. ఏమన్నావురా అమ్మాయిని అడిగింది విస్తుపోతూ. మమ్మీ, మా అభిరుచులు కలవటం లేదు, let's go అన్నాడు గోపాలం బయటికి నడుస్తూ. చిన్నగా నుదురు కొట్టుకుంటూ కొడుకును అనుసరించింది ఆవిడ. అసలు గోపాలానికి వాలు జడ వాయలు చీరల మీద అంత గాఢమైన మక్కువ ఏర్పడటానికి కారణం తెలుసుకోవాలంటే అతని యూనివర్సిటీ లైఫ్లోకి తొంగు చూడాల్సిందే. యూనివర్సిటీలో గోపాలం పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్లో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేస్తున్న రోజులవి. వివిధ స్ట్రీమ్స్కు చెందిన అమ్మాయిలు రకరకాల మోడర్న్ డ్రెస్సులతో, హెయిర్ స్టైల్స్తో రంగురంగుల సీతాకోక చిలుకల్లా క్యాంపస్లో తిరుగాడుతూ ఉంటే కన్నుల పండుగగా ఉండేది అబ్బాయిలకు. అమ్మాయిల అందాలను, ఫ్యాషన్లను చూసి ప్లాట్ అయిపోయేవారు. వారితో పరిచయాలు పెంచుకోవాలని తహతహలాడేవారు.
అటువంటి వాతావరణంలో కిరణ్మయి పరిచయం గ్రీష్మ తాపంలో చందనపు లేపనంలా అనిపించింది గోపాలానికి. కిరణ్మయి కూడా ఫస్ట్ ఇయర్ పీజీ స్టూడెంటే, పొలిటికల్ సైన్స్ చదువుతోంది. స్టన్నింగ్ బ్యూటీ కాకపోయినా సహజ సౌందర్యం ఆమెది. నల్లటి ఒత్తైన పొడవాటి వాలుజడ సుందర జలపాతంలా జాలువారుతూ నడుస్తూ ఉంటే ఆమె పిరుదులపైన అందంగా కదులుతూ ఉంటుంది. ఆమె పొందిగ్గా కట్టుకునే వాయిల్ చీరలు ఎంతో రిఫ్రెషింగ్గా అనిపించేవి కంటికి. ఓ కల్చరల్ ప్రోగ్రాంలో కిరణ్మయితో పరిచయం అయింది గోపాలానికి. ఆమె అందము, నెమ్మదితనము, సింప్లిసిటీ ఎంతగానో ఆకట్టుకున్నాయి అతన్ని. ఆ క్షణంలోనే అనిపించింది అతనికి అమ్మాయి అంటే అలా ఉండాలని. ఫ్యాకల్టీస్ వేరైనా తరచూ క్యాంపస్లో ఎదురుపడుతూ ఉండేవారిద్దరూ. ఆమె కనిపించినప్పుడల్లా ఉత్సాహంగా పలకరించేవాడు గోపాలం. స్నేహపూరితమైన చిరునవ్వు వెలువడేది ఆమె అధరాలపైన. ఆమె రూపం మదిలో గాఢంగా ముద్రపడిపోవడంతో తనకు కాబోయే భార్య అలాగే ఉండాలనిపించింది గోపాలానికి. ముఖ్యంగా వాలుజడ, వాయిల్ చీర అతని హృదయంలో హత్తుకుపోయాయి. చూస్తుండగానే పీజీ రెండేళ్లు గడిచిపోయాయి. ఆ మధ్యకాలంలో గోపాలం కిరణ్మయిల పరిచయం అభివృద్ధి చెందింది. పలకరింపుల నుండి కలుసుకుని మాట్లాడుకోవటం వరకు, చిరునవ్వుల నుంచి జోకులు వేసుకుని హాయిగా నవ్వుకునేంత వరకు వచ్చింది. అలాగని అతి చనువు తీసుకోలేదు ఎన్నడూను. ఒకరి గురించి ఒకరికి తెలిసింది తక్కువే. ఆమె మదిలో ఏముందో కానీ గోపాలం మాత్రం ఆమెను తన అర్ధాంగిని చేసుకోవాలని ఆశలు పెంచుకున్నాడు. పరీక్షలు పూర్తయ్యాక తల్లిదండ్రులతో చెప్పి ఆమె పెద్దలతో మాట్లాడించాలనుకున్నాడు. చివరి రోజున విడిపోతూ అడ్రస్సులు ఎక్స్చేంజ్ చేసుకున్నారు కూడా. త్వరలోనే మిమ్మల్ని కలుస్తాను అని గోపాలం నర్మగర్భంగా అంటే చిరునవ్వు నవ్విందామె. అయితే విధి గోపాలాన్ని చూసి వంకర నవ్వు నవ్వటంతో వారం రోజులకే గోపాలం తండ్రి హార్ట్అటాక్తో మరణించడం జరిగింది. ఆ విపత్తు నుంచి కోలుకుని మామూలు మనిషి అయ్యేసరికి కొంతకాలం పట్టింది గోపాలానికి. కిరణ్మయి కోసం విచారిస్తే తన అన్నయ్య దగ్గరకు ఢిల్లీ వెళ్ళిపోయిందని తెలిసింది. అదంతా జరిగి మూడేళ్లయిపోయింది. అయినా కిరణ్మయి అతని మది నుంచి తొలగిపోలేదు. ఆమెను పొందే అదృష్టం పోగొట్టుకున్నా ఆమెలా వాలుజడ వాయిల్ చీరలపైన మక్కువ చూపే మగువను తన అర్ధాంగిని చేసుకోవాలన్న దృఢ నిశ్చయానికి వచ్చాడు. గోపాలానికి ఒక ప్రైవేట్ సెక్టార్ కంపెనీలో జాబ్ వచ్చింది. అప్పటి నుండి తల్లి శ్యామలమ్మ పెళ్లి సంబంధాలు చూస్తూనే ఉంది. అందమైన అమ్మాయిలు, మోడర్న్ గర్ల్స్, సాంప్రదాయ కుటుంబాలకు చెందిన వారైనా ఒక్కరినీ ఓకే చేయని కొడుకుని చూస్తూ ఉంటే అసహనం పెరిగిపోతుంది ఆవిడలో. వాలు జడ వాయిల్ చీర అంటూ పిచ్చి పిచ్చిగా వాగుతూ చూసిన సంబంధం వల్ల చెడగొట్టుకుంటూ ఉంటే కొడుకును ఏ వాయిల్ చీర దెయ్యమో పట్టుకోలేదు కదా అన్న అనుమానం కూడా కలిగింది. ఎందుకైనా మంచిదని అతనికి తెలియకుండా మంత్రించిన తాయెత్తు ఒకటి తెచ్చి నిద్రపోతున్నప్పుడు అతని చేతికి కట్టేసింది.
గోపాలం పెళ్లి చూపులు అతని కొలీగ్స్కి ఒక తమాషా పర్వం అయింది. అతను ఎప్పుడు పెళ్లి చూపులకు వెళ్ళొచ్చినా తెగ ఏడిపిస్తూ ఉంటారు. అయినా ఊడుక్కోడు అతను, వారితో పాటే ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. ఏరా గోపాలం, ఈసారి ఏ అంటకత్తెర అమ్మాయి అయినా ఎదురైందా అని ఒకరు, ఏ మిడ్డీనో మిడిగుడ్ల అమ్మాయి తగిలిందా అని ఇంకొకరు. ఈ రోజుల్లో మరీ కత్తెర పడని జుత్తు కావాలంటే ఎలా గురు అని ఆట పట్టించేవారు గోపాలాన్ని. నా అభిరుచులు ఆలకించి నన్ను బీసీ నాటి బాయ్ అని బ్రాండ్ చేసేసిందిరా అని చెప్పి గోపాలం నవ్వుతూ ఉంటే అతనితో శృతి కలిపారంతా. వారి సంభాషణను ఆలకిస్తున్న మరొక కొలీగు శకుంతల, నీ టేస్ట్ తెలిసాక నిన్ను వేస్ట్ కాడనుకుని ఉంటుంది. అయినా బెండకాయ ముదిరితే సాంబార్లోకైనా పనికొస్తుందేమో గాని బ్రహ్మచారి ముదిరితే సంసారానికి పనికిరాడు అంది. ఏం చక్కగా వాలు జడ వేసుకుని వయ్యారాలు పోతూ మా మతులు చెడగొట్టడం లేదు నువ్వు? పాము కుబుసం లాంటి వాయిల్ శారీస్లో మా గుండెల్లో గుబులు రేపటం లేదు జవాబిచ్చాడు గోపాలం. శకుంతలకు ముప్పై ఏళ్లుంటాయి. వయసులోనూ ఉద్యోగంలోనూ గోపాలానికి సీనియర్. పిరుదులనంటే వాలు జడ, జడలో పూలతో చూడముచ్చటగా ఉంటుంది. ఎప్పుడు ఆరెంజ్ కాటన్ వాయిల్ శారీస్ కడుతూ ఉంటుంది. కొలీగ్స్తో కలుపుకోలుగా ఉంటుంది. పోనీ నన్నే చేసుకోరాదు నువ్వు అంది శకుంతల. మీ ఆయన ఒప్పుకుంటే నాకేమీ అభ్యంతరం లేదు అన్నాడు గోపాలం నవ్వుతూ. అసలు నువ్వు ముందే కనిపించుంటే నిన్నే పెళ్ళాడేవాణ్ణి. ఇప్పుడు మాత్రం మించిపోయిందే ఉంది, మా ఆయన దగ్గర విడాకులు తీసుకుని వచ్చేస్తాను, కాకపోతే నాతో పాటు ఇద్దరు పిల్లలును అంది శకుంతల. ఇంకా నయం, మీ ఆయన్ని కూడా వెంట పెట్టుకొస్తాననలేదు. నాకు కావాల్సింది నీ అభిరుచులే కానీ నీ అటాచ్మెంట్స్ కాదు అంటూ కొట్టిపారేశాడు గోపాలం. ఓరి దుర్మార్గుడా, నా పిల్లల్ని నా నుంచి దూరం చేయాలనుకుంటున్నావా? నీకు ఇదే నా శాపం. జ్యోతిలక్ష్మి డ్రెస్తోనూ హెలెన్ హెయిర్ స్టైల్ గల పిల్లని పెళ్ళాం అగుగాక అందామె సీరియస్గా ఫేస్ పెట్టి. అమ్మా తల్లి, నాకు పెళ్లి కాకపోయినా పర్వాలేదు కానీ అలాంటి పిల్లని మాత్రం నాకు అంటగట్టకు అన్నాడు గోపాలం చేతులు జోడించి నమస్కారం పెట్టేస్తూ. కాసేపు అక్కడ నవ్వులు పండాయి. గోపాలం మేనమామ రంగనాథం విజయవాడలో ఉంటున్నాడు. ఆయన గుంటూరులో మంచి సంబంధం ఉందని రాస్తే కొడుకుతో వెళ్ళింది శ్యామలమ్మ. అమ్మాయి తెల్లగా దంతపు బొమ్మలా ఉంది. బెంగుళూరులో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తుందిట. ఆమె బాబ్డ్ హెయిర్, మోడర్న్ డ్రెస్సు చూసి గోపాలంగా అతుక్కుమన్నాడు. ఇన్నాళ్ళు తల్లిని కాబట్టి దబాయించేశాడు. ఇప్పుడు మేనమామ పక్కనున్నాడు. ఆ పిల్ల తనకు నచ్చకపోవటానికి అసలు కారణం చెప్తే అక్కడే ఉతికి ఆరేస్తాడు తనను. గోపాలం ఆలోచనలో పడ్డాడు. ఇంతలో ట్రేలో పలహారాలు పట్టుకొచ్చింది ఓ యువతి. వాటిని సర్వ్ చేస్తూ ఉండగా ఆమె గిర్రున తిరగటము, పొడవాటి ఆమె జడ గోపాలం ముఖానికి సున్నితంగా తగలటము జరిగాయి. చటుక్కున తలెత్తి ఆమె వంక చూశాడు.
సారీ అంటూ అపాలజెటిక్గా అతని మొహంలోకి చూసిందామె. బారులు తీరిన గండు తుమ్మెదల్లా నల్లగా ఉన్న పొడవాటి వాలుజడ, white colour cotton voile sari. అతడు నోరు తెరుచుకుని ఆమె వదనంలోకి చూస్తూ ఉండటం గమనించిన పెళ్లి కూతురు తండ్రి, ఈ అమ్మాయి నా మేనకోడలు, ఢిల్లీలో ఉద్యోగం చేస్తోంది అన్నాడు పరిచయం చేస్తూ. గోపాలం కళ్లల్లో కోటి కాంతులు. కిరణ్మయి అన్న పలుకులు అప్రయత్నంగా అతని పెదవుల నుండి వెలువడ్డాయి. గోపాలం అంది ఆమె విస్మయంతో. ఆమెను పరిశీలనగా చూశాడు గోపాలం. ఆ మూడేళ్లలో ఆమెలో ఏ మార్పులు లేవు. అంతా విస్తుపోయి చూస్తూ ఉంటే మేము యూనివర్సిటీ మేట్స్మి అన్నాడు గోపాలం నవ్వుతూ. తర్వాత ఎక్స్క్యూజ్ మీ అంటూ లేచి తల్లిని చెయ్యి పట్టుకుని హాలు బయట ఉన్న వరండాలోకి లేకపోయాడు. కిరణ్మయి గురించి, ఆమె పట్ల తనకున్న ప్రేమ గురించి, ఆమెకు తానంటే ఇష్టమని, అనుకోకుండా తాము దూరమైన వైనము, తన వాలుజడ వాయిల్ చీర కాన్సెప్ట్కి మూలం ఆమెనని అంతా వివరించి చెప్పాడు. ఇప్పుడు కిరణ్మయి అనుకోకుండా తారసపడటం తన అదృష్టమని, తాను ఆమెనే పెళ్లాడతానని అన్నాడు. శ్యామలమ్మ తెల్లబోయింది. ఒక అమ్మాయిని చూడటానికి వచ్చి మరొక అమ్మాయిని చేసుకుంటాననటం సభ్యతా సంస్కారం కాదని, పెళ్లి కూతురి మనసు గాయపరచటమే కాక వారి కుటుంబాలలో కలతలు రేగే ప్రమాదం కూడా ఉందని కొడుక్కి బోధించింది ఆవిడ. పైపెచ్చు మేనమామ కూతుర్ని చూడటానికి వచ్చిన వాడు తనను చేసుకుంటానంటే కిరణ్మయి కూడా ఒప్పుకోదంది. గోపాలం వినిపించుకోలేదు. కిరణ్మయి కాదంటే జీవితంలో మళ్ళీ పెళ్లి మాటే తలపెట్టనన్నాడు. అరగంట సేపు తర్జన భర్జనల అనంతరం కొడుకు దారికి రాక తప్పలేదు ఆ తల్లికి. అన్నగారిని పక్కకు పిలిచి విషయం నెమ్మదిగా వివరించింది. రంగనాథం మొహంలో రంగులు మారాయి. కానీ ఏమీ అనలేని పరిస్థితి. రంగనాథం ముందుగా అమ్మాయిని లోపలికి తీసుకువెళ్ళమని చెప్పాడు. తర్వాత కిరణ్మయి గురించి ఒక్కొక్కటిగా వివరాలు అడగనారంభించాడు. చెబుతూ తన చెల్లెల్ని, కిరణ్మయి తల్లిని పరిచయం చేశాడు పెళ్లి కూతురు తండ్రి. రంగనాథం అసలు సంగతి చల్లగా బయటపెట్టడంతో నిర్ఘాంతపోయారంతా. పెళ్లి కూతురు తండ్రి వదనం వివర్ణమైంది. అయితే అది క్షణికం మాత్రమే. మొహంలోకి నవ్వు తెచ్చుకుని, మా అమ్మాయి కనుక్కున్న అబ్బాయి చేజారిపోవటం నిరుత్సాహం కలిగించినా అతను కోరుకునేది మా ఫ్యామిలీలోని అమ్మాయే, అది నా చెల్లెలు కూతురే కావటం సంతోషదాయకమే. మా కిరణ్ని కూడా ఓ మాట అడిగి ఈ సంబంధం ఖాయం చేసుకోవటానికి మాకు అభ్యంతరం లేదు అన్నాడు అతను మనస్ఫూర్తిగా. తన వదినకు అనుకున్న సంబంధం తాను చేసుకోవటానికి మొదట కిరణ్మయి ఒప్పుకోలేదు. అది తాను ఇష్టపడుతున్న గోపాలమైనా సరే. కానీ తాను కాదన్నంతలో అతను ఆ అమ్మాయిని చేసుకోడని, అసలు పెళ్ళే చేసుకోనంటున్నాడని ఆలకించడంతో దిగొచ్చింది. ఆమె మేనమామ కూతురు కూడా ఆమెను ఒప్పించింది. కిరణ్మయి అంగీకరించడంతో వారి వివాహానికి ముహూర్తం కూడా నిర్ణయించేశారు పెద్దలు.
శోభనం నాటి రాత్రి పాల గ్లాస్తో గదిలోకి అడుగుపెట్టింది కిరణ్మయి. ఓ క్షణం రెప్పవేయకుండా ఆమె వంక చూశాడు గోపాలం. ఎలాంటి ప్రత్యేక అలంకరణలకు పోకుండా ఎప్పటిలాగే సింపుల్గా తయారైంది. తెల్లటి మల్లెపువ్వు లాంటి ఆరెంజ్ వాయిల్ చీర, నల్ల త్రాచులా వీపు మీద పాకుతూ గుండ్రటి పిరుదులపైన ఆమె అడుగులకు లయగా నర్తిస్తున్న వాలుజడ ముగ్ధ మనోహరంగా ఉంది. ఆమెను సమీపించి వీపు చుట్టూ చేతులు వేశాడు. కిరణ్ అంటూ. సిగ్గుల మొగ్గే అయిందామె. అతను ఆమె అధరాలను అందుకోబోతే జడతో కొంటిగా కొట్టింది. అబ్బాయి గారికి కావాల్సింది వాలు జడ వాయిల్ చీరే గాని అమ్మాయి మనసు సొగసు కాదుగా, మనకెందుకు చిలిపి చేష్టలు అంది చురక వేస్తూ. ఓహో, అమ్మాయి మనసు సొగసుల తర్వాతే అవన్నీనని ఇప్పుడే తెలిసింది అంటూ ఆమెను హృదయానికి హత్తుకున్నాడు. అతని ఆత్రం గమనించి ఆమె కిలకిలమంటే ఆమె వాలుజడ అతని ముఖానికి కితకితలు పెట్టింది. ఆ మనోహర దృశ్యానికి పరవశించిన వాయిల్ చీర సిగ్గుతో వైదొలగటంతో ఆ జంటకు శుభరాత్రి అయ్యింది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.